పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. మరి ఆ నరకాన్ని తప్పించుకోవటానికి మార్గము ఎవరు అయి ఉన్నారు అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఏమండి, ఇప్పుడు ఈ రాధా మనోహర దాసుకుని, బోకర లలిత కుమారికి, ఇంకా ఉన్న వారందరికీ ఒక ప్రశ్న ఉంచుతున్నాను. ఏంటంటే, శ్రీకృష్ణ భగవద్గీతలో కృష్ణుడు అన్నాడు, మరి ఏమన్నాడు తెలుసా? నేనే వినిపిస్తాను. నైనం చిందంది శస్త్రాణి నైనం దహసి పావహ చైనం క్లేదు యంత్రో నశోహతి మారుతః నశోహతి మారుతః. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆత్మ నాశనము లేనిదని చెప్పాడు. శస్త్రము ఆత్మ గురి చూసి కొడితే తగలలేదు. ఆత్మ నీళ్లు ఆత్మని ముంచలేవు, ఆత్మని అగ్ని కాల్చలేదు, ఆత్మను గాలి తరమలేదు, వెరసి ఆత్మ నాశనము లేనిది అని చెప్పాడు. బాగానే ఉంది. అయితే అలా చెప్పిన ఆయన 8 మంది భార్యలతో సతి సగమనముగా మార్చబడ్డాడు. ఎవరు? ఈ ఉపదేశం చేసిన ఆయన కృష్ణుడు వారు తన 8 మంది భార్యలతో సతి సగమనముగా మార్చబడ్డాడు. కాలుతున్న కట్టెల మీద తన 8 మంది భార్యలని కోరాడు. నా భార్యలు కూడా నాతో కలిసి దహనం కావాలని కోరాడు. ఆ మాట మేరకి ప్రజలు, అంటే కృష్ణుడు వారు ఆయనకి భార్యలు ఉండటం ఏమిటి? భార్యలు మనుషులకు కదా ఉండాల్సింది. ఎందుకంటే మనుషులకి వారసుడు కావాలి. ఎందుకు? చెప్పుకోవటానికి, ఫలాని వాని కూతురు, ఫలాని వాని కొడుకు, మరి మనం ఉండము కనుక మనకు ఒక వారసుడు కావాలని మానవునికి ఉంటుంది ఆ యొక్క అవకాశం, ఆ యొక్క అవసరం. భగవంతునికి ఎందుకు ఉంటుంది? అందుకే కృష్ణుడు వారు మరి మానవుడే కనుక ఆయన కూడా 8 మంది భార్యలతో మరి చెప్పాడు, ముందల గీతోపదేశం చేశాడు. అలాగే చెప్పి తరువాత 8 మంది భార్యలతో సతి సగమనంగా మార్చబడ్డాడు.
మరి ఆయన చెప్పాడే ఆత్మ నాశనము లేనిదని. అయితే నేను చెప్పింది ఇప్పుడు మనమున్న పరిధిలో మనం గనక బాణం తీసుకుని కొడితే ఆత్మకు తగలదు, మన శరీరానికి తగిలిద్ది. మన శరీరానికి గాలి తగులుతుంది, సెగ సెగ అగ్ని తగులుతుంది, కాలుతుందని చెప్పి ఎమ్మటే లాక్కుంటాం, కానీ ఆత్మకి తగలదు. అయితే నెక్స్ట్ గాలి తరుముతుంది, మనకి తగులుతుంది కదా, ఆ స్పర్శ అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత నీళ్ళలోకి దిగినప్పుడు మనము మునిగిపోతాం, కానీ ఆత్మను నీళ్లు ముంచలేవు. మరి అగ్నిలో ఉన్నప్పుడు ఈ యొక్క శరీరము కాల్చబడుతుంది. మరి ఆత్మను ఎక్కడెక్కడ అగ్ని? ఈ భూమి మీద ఉన్న అగ్ని. అయితే పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. అద్దుగు అక్కడ నిర్మించాలండి. ఈ శరీరం పోతుంది, మరలా సృష్టికర్త అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు అందరూ లేపబడతారు. మొదటిగా లేపబడుతున్న వారు ఎవరో తెలుసా? సృష్టికర్తని నమ్ముకున్న వారు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్తములో విలువ పెట్టి కొనబడిన వారందరూ కూడా, అనగా సంఘము మొట్టమొదటిగా పునరుత్థానం చెందుతుంది. తర్వాత ఇంకొక పునరుత్థానము కూడా ఉన్నది. దీనిని ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము మనకి సాక్ష్యం ఇస్తుంది. రెండు పునరుత్థానాల గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ మొదటి పునరుత్థానములో ఉన్నవాడు ధన్యుడు అన్నది. ఆ రెండో పునరుత్థానములో ఉన్నవాడు ఏమవుతాడంటే, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనములో రెండో పునరుత్థానములో ఉన్నవాడట పాతాళ అగ్నికి, అనగా అన్నాడు కదా, పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. అగ్ని ఆరదు, పురుగు చావదు. అనగా ఈ శరీరము కాలుతుంది, కాలిపోతుంది, మరలా శరీరం పుట్టుకొస్తుంది. అంటే దానికి ఇక అంతము లేదు. అందుకే అగ్ని ఆరదు, పురుగు చావదని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చిందండి.
ఇది కృష్ణుడు వారు ఒక మంచి మాట తెలియజేశాడు. అంటే ఈ లోకము గురించిన అగ్ని గురించి చెప్పాడు, కానీ పరలోక సంగతుల గురించి ఆయనకి తెలియదు గనుక ఆయన చెప్పలేకపోయాడు. అందుకే ఆయన చనిపోయేటప్పుడు కృష్ణుడు వారు తన 8 మంది భార్యల్ని మరి తనతో కలిసి సతి సగమనం చేయమన్నాడు. పూర్వకాలాలలో సతి సగమనం ఉంది మన భారతదేశంలో. ఆ యొక్క మూఢ ఆచారాలని, ఆ మూఢ నమ్మకాలని తొలగించిన వారు ఎవరంటే దేవుని నమ్ముకున్న, దేవుని యొక్క స్వరక్తములో కడగబడి భగవంతుని యేసు ప్రభు వారి యొక్క రక్తములో విలువబెట్టి కొనబడిన వారు మన దేశమునకు, ఈ యొక్క భారతదేశానికి వచ్చి ఈ యొక్క భారతదేశములో మరి ఈ మూఢ ఆచారాల నుండి విడుదల కలిగించిన వారు దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలే అని కరాఖండిగా తెలియజేస్తున్నాను. వెరసి కృష్ణుడు చెప్పిన మరి ఆ అగ్ని ఎవరు, ఆ అగ్ని ఏమిటి అంటే, ఎక్కడ ఉంది అంటే, అది చనిపోయిన తర్వాత రెండు స్థలాలకు వెళుతున్నాడు మానవుడు. ఎక్కడికి వెళుతున్నాడంటే దేవుణ్ణి గుర్తించి ఆయన యొక్క నామములో పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందితే భూమి మీదనే మరి ఆయన యొక్క పాపములు కడగవేయబడితే మోక్షానికి చేరతారు. లేక ఈ భూమి మీద ఉండగానే ఆయన్ని మరి విశ్వసించకుండా విసర్జించిన వారందరూ కూడా పాతాళానికి చేర్చబడతారు. వెరసి తరువాత తీర్పు జరుగుతుంది. అదే ధవల సింహాసన తీర్పు. ఎవరికి? ఈ రాధా మనోహర్ దాసు, కరుణాకర సుగుణ, మరి భోగ లలిత్ కుమారు, ఇంకా చాలా మంది ఉన్నారు. భవిష్యత్తులో వీరు మరి మారాలి, వీళ్ళు తెలుసుకోవాలి సత్యాన్ని, మనతో కూడా వీరు ఆ మోక్షాన్ని ఉండాలని, వీరి కళ్ళు వెలిగించాలని ఎట్టకేలకి పోరాటము. కానీ వీరే కాదండి, చాలా మంది ఉన్నారు, వారు కూడా గుర్తించాలనే ఈ యొక్క పోరాటం. కానీ జ్ఞానం కలిగిన వాడికి 100 మాటలు అవసరం లేదు, ఒక మాట చాలండి. కనుక మరి ధవల సింహాసన తీర్పు ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనములో మీరు అనుకుంటున్నారు కదా, యేసు ప్రభు వారు మతాలకి ఇంకొక వర్గానికి అది ఇది అని అనుకున్నారు కదా, ఆ రోజు వస్తారండి. ఎవరు? ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, ఒక లలిత్ కుమారు, ఇంకను ఇంకను ఎందరైతే ఆయనని అంగీకరించలేదో భూమి మీద ఉండగా వారందరికీ ఆ రోజు కోటింగ్ ఉంటుంది. కనుక మరి కృష్ణుడు చెప్పినది ఏ నరకం గురించి, ఏ అగ్ని గురించి అనేది మీకు చక్కగా నేను తెలియజేశాను. మరి మీరు ఏ స్థానానికి వెళ్ళాలో మీరే నిర్ణయం చేసుకోనండి. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితేనేమో మోక్షము, లేకపోతే పాతాళ అగ్ని. ఇది ఈ నా కౌంటర్. ఎవరైతే ఎందరైతే ఇంకను వీరితో పాటు బోగ లలిత్ కుమార్, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగుణతో ఉన్నారో, మరి వీరితో పాటు ఎందరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నా కౌంటర్ మార్పు చెందుతారని, మరి నన్ను దర్శించిన వాడు, నన్ను మార్చిన వాడు వీరిని కూడా మారుస్తారని నా చల్లని విశ్వాసం. ఎందుకంటే నాకు ముందున్న వారిని ఎంతో మందిని మార్చాడు కదా. ఈరోజు కోకొల్లలుగా గొప్ప సాక్ష్యాలు వింటున్నాం. బ్రాహ్మణులు మారిపోయారు, బ్రాహ్మణులు తెలుసుకున్నారు సత్యమును. మరి అనేక రకాలైన వారు నాస్తిక వాదం, అసలు దేవుడే లేడనే వాళ్ళు కూడా గుర్తించి గుర్తుపట్టి ఈరోజు భగవంతుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును ఊరేగింపు చేస్తూ ఉన్నారు. అలాగ వీరు కూడా చేదురుగాక.